కావలిలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రారంభించారు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ కార్యాలయం నుంచి ఎస్ఎంకే కళ్యాణ మండపం వరకు భారీ ఆటో ర్యాలీ నిర్వహించారు. 6 కిలోమీటర్ల వరకు కావలి ఎమ్మెల్యే ఆటో నడిపారు. కావలి నియోజకవర్గంలో 1888 మంది అర్హులైన ఆటో డ్రైవర్లకు 2.83 కోట్లు ఖాతాలో జమ చేశారు.
ఈ రోజున దేశాన్ని రక్షించేవాడు సైనికుడు, దేశానికి అన్నం పెట్టేవాడు రైతు, కష్టాన్ని నమ్ముకుని తన కాళ్ళ మీద తను నిలబడేవాడు డ్రైవర్. వృత్తిని ఒక దైవంగా భావించి చదువుకి ఆస్తులకి సంబంధం లేకుండా డ్రైవర్ అనే వృత్తిని ఒక ప్యాషన్గా భావించి వృత్తిలో ఒక దైవాన్ని చూసుకుంటూ డిగ్నిటీ ఆఫ్ లేబర్గా మీరందరూ కూడా ఆటో ఎక్కి ఈరోజు మీ కుటుంబ పోషణ కోసం మీరు పడే కష్టానికి కావలి ఎమ్మెల్యేగా మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు కాదు, మనం నేర్చుకోవాల్సింది మన దేవుడు లేదా మన తల్లిదండ్రులు మనకు మంచి జన్మనిచ్చారు, మనకు మంచి జ్ఞానం ఇచ్చారు. మనం అనుకుంటే దేనైనా సాధించగలం. ఆ నమ్మకంతోనే ఈరోజు మీరందరూ కూడా ఆటో డ్రైవర్ వృత్తిని చేపట్టి నిరంతరం ఎండలో వానలో తడుస్తూ కూడా ఈరోజు ఎంతో మందిని గమ్యానికి చేరుస్తున్నటువంటి నిజాయితీ పరులైనటువంటి వ్యక్తులు ఆటో డ్రైవర్లు. నాకొక గర్వం, కావలిలో ఆటో డ్రైవర్ల మీద ఏ ఒక్క రోజు కూడా ఒకరిని, ఒక ఆడపిల్లని ఇబ్బంది పెట్టినట్టు కానీ, ఒక బ్యాగ్ దొంగలించినట్టు కానీ, ఒక ఇబ్బంది పెట్టినట్టు కానీ ఎక్కడా లేకుండా ఈ కావలిని నేను కాపు కాసుకుంటున్నా అనుకుంటుంటే అప్పుడప్పుడు, కానీ మీరు కూడా కాపలా కాస్తున్నారు. ఏ ప్యాసింజర్కి మిమ్మల్ని నమ్మి ఆటో ఎక్కితే ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా గమ్యం చేరేంత వరకు రక్షణ కల్పిస్తున్నటువంటి పోలీసు వ్యవస్థ కంటే నిజమైన రక్షకులు మీరే కూడా తెలియజేస్తున్నారు. అటువంటి వృత్తిలో మీరున్నారు, మీరు మీ కాళ్ళ మీద నిలబడ్డారు, ఒక యంత్రాన్ని నమ్ముకున్నారు. ఆ యంత్రం మీద ఒక రోజు వ్యాపారం జరగచ్చు, జరిగినా జరగకపోయినా ఎదురు చూస్తూ ఎన్ని గంటల పాటైనా నిరీక్షించి వాళ్ళని గమ్యం చేరేంత వరకు మీరు కాపలా కాసుకుంటూ మీరు రోజుకు ఒక 1000 రూపాయలు సంపాదించి దాంట్లో మీ కుటుంబాన్ని పోషించుకుంటూ మీరందరూ కూడా నిజాయితీగా మీ బిడ్డలు చదివించుకోవడానికి, మీరు పడ్డ కష్టాలు మీ బిడ్డలు పడకూడదని, మీరు పడేటువంటి సమస్యలు మీ భవిష్యత్తులో మీ బిడ్డలు ఆ విధమైన పరిస్థితి రాకుండా ఉండడం కోసం మీరందరూ కూడా ఒక మంచి వృత్తిని ఎన్నుకుని మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీరు పని చేస్తుంటే మీకు తోడుగా, అండగా, నీడగా ఉండటం కావలి ఎమ్మెల్యేగా నా బాధ్యత. కాబట్టే నేను కావలి ఎమ్మెల్యేగా అయిన వెంటనే మొట్టమొదటి నేను పోలీస్ డిపార్ట్మెంట్ వారితో మాట్లాడినటువంటి ఏకైక వాక్యం ఒకటి, రైతులకు సంబంధించిన ట్రాక్టర్లు, రెండు ఆటో డ్రైవర్లు. దయించి తాగుంటే తప్ప ఓవర్లోడ్ పేరుతోనో, ఎక్కడో దగ్గర బండి పక్కన పెట్టారని పేరుతోనో ఏ ఒక్క ఆటో మీద కేసు పెట్టినా నేనే స్టేషన్కి రావాల్సి వస్తుంది. ఆటో డ్రైవర్ల జోలికి పోవద్దు. కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఒకటే, తాగుంటే కేసు కట్టండి, లైసెన్స్ లేకపోతే కేసు కట్టండి తప్ప ఓవర్లోడ్ పేరుతో, హారన్ కొట్టాడని పేరుతో, రోడ్డు పక్క పెట్టాడని పేరుతో ఏ ఒక్క ఆటో వాడిని కూడా ఇబ్బంది పెట్టొద్దని చెప్పా. అదృష్టం కొద్దీ నాకున్న పోలీస్ అధికారులు కూడా ఈ రోజు వరకు నాకు తెలిసి మిమ్మల్ని ఏ రోజు కూడా దొంగ చలానాల రూపంలో కేసులు కట్టలేదు అనే విషయాన్ని కూడా మీకు గర్వంగా కూడా నేను తెలియజేస్తున్నా. ఇది నా మొదటి కర్తవ్యం. మీరు కూడా మీ మీద ఒక కుటుంబం కాదు ఆధారపడి ఉండేది. ఆటో ఎక్కితే మీ మీద 4-5 కుటుంబాలు ఆధారపడ్డాయి. మీ భార్య బిడ్డలు, మీ తల్లిదండ్రులు, అదేవిధంగా మిమ్మల్ని నమ్మి ఆటో ఎక్కినటువంటి పాసెంజర్ యొక్క కుటుంబాలు. అంటే మీరు ఒక రథ సారథులుగా మీరు పోతుంటే మిమ్మల్ని నమ్మి అన్ని కుటుంబాలు ఇళ్ళ నిద్రపోతున్నాయి. మీ అలసత్వం, మీ నెగ్లిజెన్స్, ఎక్కడైనా మీరు ఏదైనా చిన్న పొరపాటు జరిగినా దానికి మూల్యం చెల్లించుకోవాలి. అందుకే ప్రభుత్వాలు చాలా చట్టాలు తెచ్చినాయి. అనుకోని పరిస్థితుల్లో ఇంటి యజమాని ఏదైనా జరగకూడదు జరిగిన పరిస్థితుల్లో ఇదైతే కనీసం వాళ్ళకి ఆర్థిక సహాయం చేయాలంటే కంపల్సరీగా కూడా వెహికల్ ఇన్సూరెన్స్ ఉండాలనే ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ ఇన్సూరెన్స్ డబ్బులు కట్టేటప్పుడు మీరు అలసత్వం చేస్తే అలసత్వం మన కుటుంబ జీవితాల పాలిట శాపం అవుతుంది. మనం పోయినా మన బిడ్డలు, మన భార్య ధైర్యంగా నివసించాలి, నమ్మకంతో బతకాలి. కాబట్టి మనం ఎప్పుడు కూడా నెగ్లిజెన్స్ తావు లేకుండా ఒకటి లైసెన్స్ని, రెండు ఇన్సూరెన్స్ని బండికి తప్పకుండా ఉండేటట్టు మీరు అందరూ కూడా చూడండి అని. మీ ఎఫ్సీలు ప్రైవేట్ ఏజెన్సీలకు ఇస్తే కృష్ణపట్నం పోర్టు ఏరియాలో మీకు అందరూ కూడా ఎఫ్సీలు చేస్తున్నటువంటి వైనం కూడా ఈ రోజు మేము గుర్తించాం. తప్పకుండా.
దాన్ని ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్లి ఎక్కడ ఆర్టీఓ ఆఫీస్ ఉంటుందో ఆ ప్రాంతంలో చేసేదానికి కూడా నేను ఆల్రెడీ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డితో కూడా మాట్లాడాను. ఇది సీఎం గారితో కూడా మాట్లాడుతూ ఉన్నారు. నిన్నటి బహుశా క్యాబినెట్ లో కూడా దీని మీద చర్చలు జరిగి ఉంటాయి. వీలైనంత వరకు నేను ముఖ్యమంత్రితో కూడా మాట్లాడి మనకి కావాలని ఆర్టీఓ ఆఫీస్ ఉంది కాబట్టి ఇక్కడికే నెలకు 2 సార్లు అట్లా ఎఫ్సీ చేసేటట్టుగా ఏదో విధంగా ఉన్నటువంటి గైడ్ లైన్స్ అనుసంధానం చేసి తప్పకుండా దాన్ని చేసేటట్టుగా కూడా చేస్తానని కూడా మీకు అందరికి కూడా మాటిస్తున్నా. ఈ రోజున అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం, కేంద్రంలో మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు, ఈ రోజున ముగ్గురు కలగలిపితే బ్రహ్మ విష్ణు పరమేశ్వరులుగా ముగ్గురు త్రిమూర్తులు అవతారం పెట్టి మనందరినీ కాపు కాసుకోవడానికి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపేదానికి నిరంతరం కూడా 76 సంవత్సరాల యువకుడైనటువంటి చంద్రబాబు నాయుడు 25 సంవత్సరాల యువకుడి కంటే కూడా కష్టపడుతున్నాడు అంటే అది మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన రాష్ట్రం కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం పడుతున్నాడు విషయాన్ని మనం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున రాష్ట్రం ఆర్థికంగా బాగా వెనుకబడిపోయింది. దాదాపు 10 లక్షల కోట్ల రూపాయల అప్పులు, వడ్డీలు కట్టలేని పరిస్థితి. కానీ ఈరోజు మన అదృష్టం కొద్దీ రాముడైన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబట్టాడు కాబట్టి ఈ రోజు అధికారులకు ఒకటో తేదీన జీతాలు వస్తున్నాయి, పెన్షన్లకు పెన్షన్లు వస్తున్నాయి, ఒకటో తేదీన పెన్షన్లు ఇస్తున్నారు. ఈ రోజున సూపర్ 6 లో పెట్టినటువంటి ప్రతి పథకాన్ని కూడా ప్రభుత్వం ఈ రోజు అమలు చేస్తూ ఒకవైపున సంక్షేమాన్ని, ఇంకొక వైపున అభివృద్ధిని, రెండింటినీ కూడా ఈరోజు సమపాలలో ముందుకు తీసుకుపోతూ ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి ప్రతి ఒక్క వ్యక్తి కుటుంబాన్ని, ప్రతి ఒక్క పేదవాడిని కూడా ఇంకా ధనవంతులు చెయ్యాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ రోజున పేదరిక నిర్మూలన అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టి P4 కింద ఈ రోజున ఏ గ్రామాలైతే ఎవరైతే నిరుపేదలుగా ఉన్నారో ఆ నిరుపేదలందరూ కూడా ధనవంతులు చేయాలి. ఎవరైతే నిరుపేదలుగా ఉండి చదువుకోవడానికి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వాళ్ళందరూ కూడా చదివించే కార్యక్రమంగా ఈ రోజున బంగారు కుటుంబాలను కూడా కావలి నియోజకవర్గంలో గుర్తించాం. వాటి మీద కూడా మేము డ్రైవ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో దాన్ని కూడా తొందరలోనే ఆర్టీఓ గారు మేము కూడా దాతల సహాయ సహకారాలతో ఈ రోజు అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాం. ఇంకొక వైపు మన కావలి పారిశ్రామికంగా ప్రగతి చెందబోతుంది. ఈరోజు ఇండస్ట్రీలు రాబోతున్నాయి. రామాయపట్నం పోర్ట్ ఓపెన్ కాబోతుంది, లేదంటే బీపీసీఎల్ ఓపెన్ కాబోతుంది, ఎయిర్పోర్ట్ కాబోతుంది. వాటికి మాకేంటి అంటారేమో, రేపటి రోజున ఎయిర్పోర్ట్ మనుషులు పోవాలంటే ఆటోలో పోవాలి, రేపు బీపీసీఎల్ కంపెనీకి పోవాలంటే ఆటోలో పోవాలి. మన కావలి బిడ్డలైన మీకు అందరికి కూడా ఇంకా కూడా ఎక్కువ జీవనోపాధి వచ్చే విధంగా ఈ రోజున అన్ని మన కావలి నియోజకవర్గంలో ఉన్న అన్ని ప్రాంతాల్ని తుమ్మలపేట ప్రాంతం టూరిజంగా డెవలప్ చేయడానికి ఒక డిపిఆర్ తయారైంది. అదేవిధంగా ఇండస్ట్రీస్ తయారవుతున్నాయి. ఇవన్నీ తయారైతే మీకు ఎక్కువ జీవనోపాధి జరుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా 10 నుంచి 15 కిలోమీటర్ల లోపు ఉన్నటువంటి ప్రాంతం, 6 కిలోమీటర్లు 5 కిలోమీటర్లు ఉన్నటువంటి ప్రాంతం, బస్సుతో సంబంధం లేకుండా గమ్యం తొందరగా చేరడానికి వాడితే కార్లు వాడతారు లేదా ఆటోలు వాడతారు. కాబట్టి కావలిలో రేపటి రోజున రాబోయే కాలంలో అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు గారి నాయకత్వంలో తప్పకుండా ఆటో వాళ్ళకి ఎప్పుడు కూడా నేను కూడా కాకి చొక్కా ఎందుకు వేసుకున్నానంటే ఎప్పుడు మీకు నేను కావాలో కాపలా ఉంటాననే దానికి మీకు నేను పెద్ద యూనియన్ లీడర్ అని చెప్పేదానికి ఈరోజు వేసుకున్నా. కాబట్టి మీ భవిష్యత్తులో మీ బతుకులు మారేదానికి ఇంకా ఇండస్ట్రీ ప్రగతితో పాటు మీ జీవితాలు కూడా మారుతాయని కూడా ఈరోజు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా మన కావలిలో 1888 మంది ఆటో డ్రైవర్లకి ఈరోజు 15,000 రూపాయల చొప్పున 2,83,90,40,000 రూపాయలని ఈరోజు ఒక్క కావలి నియోజకవర్గంలో ఇస్తున్నారంటే దయించి మీరు ఆలోచించండి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా మీకు చెప్పిన మాట ప్రకారం ఎలక్షన్లో ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట నిలబెట్టుకోవడం కోసం, నిలబెట్టుకోవడం కంటే కూడా మీ బతుకులు హ్యాపీగా ఉండడం కోసం, మీరు ఆర్థికంగా ఎదగడం కోసం ఇంకా కూడా భవిష్యత్తులో మీకు మంచి రాయితీ పడబోతున్నాయి. అందులో భాగంగానే ఈరోజు జిఎస్టీ తీసుకొస్తే ఆటో కొంటే గతంలో ఏ రేట్ అయితే ఉందో దానికి ఈరోజు అనుసంధానంగా ఈరోజు జిఎస్టీ కూడా తగ్గింది, టైర్ల మీద జిఎస్టీ తగ్గింది, అన్నింటి మీద తగ్గిస్తే ఈరోజు బహుశా ఆటో విలువ కూడా 7,000 రూపాయలు 8,000 రూపాయలు కూడా తగ్గే పరిస్థితి కూడా వచ్చింది. దీనికి కూడా అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు మోడీ గారి నాయకత్వం విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఎప్పటికప్పుడు రేట్లు తగ్గిస్తూ, ఎప్పటికప్పుడు మీ కష్టానికి ఫలితంగా మీరు సంపాదించుకునే విధంగా, అందరూ బాగుండే విధంగా ఈ రోజు ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం నిరంతరం కూడా మన అందరి కోసం కష్టపడి పనిచేస్తుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఈ రోజు మన నెల్లూరు జిల్లా ఉంది, దాదాపు 17,406 మందికి ఈ రోజున మన ఆటో డ్రైవర్లకు ఈ రోజున సేవలు అందించడం జరుగుతుంది. దాదాపు 26,10,00,000 రూపాయలు ఒక్క నెల్లూరు జిల్లాలో ఇస్తే, ఈ విధంగా రాష్ట్రంలో 436 కోట్ల రూపాయలు ఈ రోజున రైతులు మన ఆటో డ్రైవర్ల అకౌంట్లో అమౌంట్ వేస్తున్నారంటే 2,90,040 మందికి ఈ రోజున ఈ యొక్క ఆటో డ్రైవర్లకి అమౌంట్ వేస్తున్నారంటే ఇంతకంటే మనం ఇంకేం ఆశించాలి ప్రభుత్వం నుంచి? అందుకే మనందరం కూడా ఒకటే ఒక దృఢ సంకల్పం రావాలి, చంద్రబాబు బాగుండాలి, ఆయన నీడలో ఈ ఆంధ్రప్రదేశ్ బాగుండాలని నిరంతరం దేవుడికి మనం కోరుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన అవసరం ఈ రాష్ట్రానికి ఎంతైనా ఉంది, ఆయన ఆలోచన ఈ రాష్ట్రానికి ఎంతైనా ఉంది. మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కాదు, భారతదేశంలో ఒక అగ్రమ రాష్ట్రంగా ఎదగాలంటే, ప్రపంచంలో ఒక గుర్తింపబడిన రాష్ట్రంగా రావాలంటే, పారిశ్రామిక ప్రగతి రావాలంటే, అన్నీ జరగాలంటే అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా దీర్ఘకాలం ఉంటూ ఆయన ఆరోగ్యాలతో ఉండే విధంగా మనం అందరం తలుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన బిడ్డలు బాగుండాలన్నా, మన బిడ్డల జీవితాలు ఉద్యోగాలు కావాలన్నా తప్పకుండా ఈ రాష్ట్రానికి రాక్షస పాలన పోవాలి. రామరాజ్యం లాంటి చంద్రబాబు నాయుడు పరిపాలన జీవితాంతం జీవితకాలం ఉండాలని మనందరం కూడా కోరుకోవాల్సినటువంటి అవసరం కూడా చాలా ఉంది. ఈ రోజు చాలా మంది చాలా రకాలుగా అబద్ధాలు చెప్తున్నారు. చేసేటప్పుడు నమ్మకం ఉండాలి. నమ్మకం ఉన్న నాయకుడు చంద్రబాబు. కాబట్టి ఈరోజు దేశమంతా కూడా చంద్రబాబు వైపు చూస్తుంది, ప్రపంచమంతా చంద్రబాబు వైపు చూస్తుంది. ఈ రోజు ప్రపంచంలో ఉన్న ఇండస్ట్రీలంతా కూడా ఆంధ్రప్రదేశ్కి రాబోతుంది. అది అంటూ జరిగితే ఈ రోజున రాబోయే 3 సంవత్సరాల కాలంలో 20 లక్షల ఉద్యోగాలు కూడా రాబోతున్నటువంటి రాష్ట్రంలో మన బిడ్డలందరూ కూడా ఉద్యోగాలు వస్తాయి. అటువంటి ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వాన్ని నిరంతరం కూడా మనం ఆశీర్వదిస్తూ వారి నాయకత్వంలో మనందరం కూడా చల్లగా ఉంటామని మీకు అందరూ కూడా తెలియజేస్తూ, ఈరోజు ఎవరికైతే ఆటో డ్రైవర్లకి వెహికల్, ఓన్ వెహికల్ ఉండి ఏదో చిన్న చిన్న కారణాల వల్ల, కేవైసీ కాక కారణాలు, లేదంటే ఎఫ్సీ లేట్ అయినటువంటి కారణాలు ఏదో ఒకటి ఉంటే బయట డెస్క్ కూడా మీకోసం ఏర్పాటు చేస్తున్నాం. ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాదు, రానటువంటి వాళ్ళు కూడా ఆర్టీఓ ఆఫీసులో కానీ, లేదా మీ సచివాలయాల్లో కానీ, కమిషనరేట్లో కానీ, మున్సిపల్ కమిషనర్ దగ్గర కానీ మీ పేర్లు నమోదు చేసుకుని, ఎందుకంటే ఒక్కడ కూడా రానటువంటి వ్యక్తి ఉండకూడదు. అర్హుడైనటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఇవ్వడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ పథకాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా తెలియజేస్తూ, మంచి కార్యక్రమం మీతో పాటు కలిసి నడవాలి, మీకు ఒక ధైర్యాన్ని ఇవ్వాలి, మీకు అండగా మేము ఉంటాం. మేము కానీ, ఆర్టీఓ ఆఫీస్ కానీ, పోలీసు వారు కానీ అందరూ మీకు అండగా ఉన్నారనేటువంటి ధైర్యాన్ని మీకు ఇచ్చి నిరంతరం కూడా మీరు వ్యాపారంలో ధైర్యంగా ముందుకు పోండి. ఏ ఒక్క సమస్య వచ్చినా కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీకోసం ఎప్పుడు డోర్లు తెరిచే ఉంటుంది. కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడు మీకు అండగానే ఉంటాడనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఈ రోజున మీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మన ముఖ్యమంత్రికి అభినందనలు చెప్పడానికి వచ్చినందుకు మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారి సందేశం ఇప్పుడు ప్రారంభమవుతుంది. మనందరం కూడా మేము కూడా కిందకు వచ్చి కూర్చొని దాన్ని తిలకించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత మీ అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేసి ఉన్నాను. తప్పకుండా దయించి మీరందరూ భోజనం తిని చంద్రబాబును ఆశీర్వదించి వెళ్ళవలసిందిగా, ఆయన అంత అష్ట ఐశ్వర్యాలతో నిండు నూరేళ్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగే విధంగా మనందరూ కూడా ప్రేయర్ చేయాల్సిందిగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ.